తెలుగుదేశం పార్టీ నాయకులకు సెల్యూట్ కొట్టడం మొదలుపెట్టి వీళ్ళు చెప్పినట్టుగా చేయడం మొదలుపెట్టి అన్యాయాలు చేయడం మొదలు పెడితే మాత్రం ఎల్ల కాలము తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే ఉండదు అని చెప్పి ఇవాళ ప్రతి అధికారికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా రేపు పొద్దున మళ్ళీ మా అధికారం వస్తుంది వచ్చినప్పుడు అన్యాయం చేసిన వీళ్ళందరినీ వీళ్ళ అధికారులందరినీ అన్యాయం చేసిన ఈ నాయకులందరినీ కూడా భక్తంలో కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఎవరిని వదిలిపెట్టేది ఉండదు ఇదే వంశీని అరెస్ట్ చేసేటప్పుడు షే అన్నానట నేను ఒకటిన్నర సంవత్సరంలో రిటైర్ అయిపోతాను అని చెప్పి రిటైర్ అయిపోయినా కూడా సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా మొత్తం అందరినీ కూడా పిలిపిస్తామని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా చట్టం ఉన్న నిలిపిస్తాం అని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తా ఉన్నాం ఈ మాదిరిగా అన్యాయం చేయడం ఎదురు పెడితే మాత్రం ఖచ్చితంగా ప్రజలు దేవుడు ఇద్దరు కూడా వీళ్ళని శిక్షించే కార్యక్రమం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి సందర్భంగా మరొక్కసారి వీళ్ళందరికీ కూడా చెప్తా ఉన్నాం